మేము అనేది ఏంటంటే, ప్రజల గురించి కలవకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎన్నికల కమిషన్ని అడ్డం పెట్టుకుని ఎన్నికల కమిషన్ ద్వారా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తాము. ఎన్నికల కమిషన్ కూడా, కేంద్ర ఎన్నికల కమిషన్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం. ఎందుకంటున్నామంటే, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్నప్పటి నుంచి కూడా అనేక విషయాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తాం. ఆ ఫిర్యాదుల్ని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పరిగణలో తీసుకోలేదు. ఏకపక్షంగా కూటమిలో ఉన్నటువంటి పార్టీలకి మేలు చేయాలని చెప్పిన ప్రయత్నం జరుగుతుంది. ఉదాహరణకి మేము మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్నప్పటికీ కూడా ఎన్నికల ప్రచారంలో పదే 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 జగన్మోహన్ రెడ్డి గారిని అనేక అనేక రకాలుగా వాడకూడనటువంటి పదజాలాన్ని వాడుతున్నప్పుడు అటువంటి సందర్భంలో ఇది తప్పు, ఫలానా సభలో ఇది జరిగింది అని చెప్పని మేము ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళాం. ఒకరోజు కాదు, ఒక సభ కాదు, యావత్ ఎన్నికల ప్రక్రియ అంతా కూడా అలాగే జరిగింది. అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ దాన్ని మీద చర్యలు చేపట్టలేదు. చర్యలు చేపట్టకపోగా మేము అడిగాం, తెలంగాణలో లాగా పశ్చిమ బెంగాల్లో లాగా ఇక్కడ ప్రతిపక్ష నేత మాట్లాడుతున్నటువంటి దానికి ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎన్నికలలో ప్రచారాన్ని బ్యాన్ చేయండి తెలుగుదేశానికి అని అంటే మాట్లాడలేదు. అబద్ధాల మీదే, అసత్యాల మీదే తెలుగుదేశం పునాదులు కట్టుకుని ప్రజలకి తప్పుదోవ పట్టిస్తాం. అలాగే ఎన్నికల కమిషన్ నిన్న మాచర్లో జరిగినటువంటి సంఘటన, అక్కడ ఎమ్మెల్యే మీద ఏకపక్షంగా చర్యలు తీసుకోమని ఆదేశాలు ఇవ్వటము, అందాకెందుకు నిన్న కోర్టులో కూడా జరిగినటువంటి సంఘటనలన్నీ మనం ఒకసారి పరిశీలిస్తే Chandrababu నాయుడు గారి మీద చర్యలు తీసుకోలేదు. అలాగే తెలుగుదేశం ఎమ్మెల్యే మీద అక్కడ ఒక రకమైనటువంటి కుట్ర కోణంతో కేసులు నమోదు చేయడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్ ముందు నుంచి కూడా మేము ఎన్నికల కమిషన్కి పదే పదే చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఎన్నికల కమిషన్ ఎన్నికల రూల్స్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా అమలు చేయండి అని చెప్తా ఉన్నాం. సంతకాలు లేకపోయినా యాక్సెప్ట్ చేస్తూ, ముద్ర లేకపోయినా యాక్సెప్ట్ చేస్తూ ఏం జరుగుతుంది? ఎన్నికల కమిషన్ ఏ విధంగా వ్యవహరిస్తుంది ఆంధ్రప్రదేశ్లో?